పూర్వం అవంతికా రాజ్యాన్ని చంద్రసేనుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన ప్రజల బాగోగులు ఎప్పటికప్పుడు ప్రత్యక్షంగా చూస్తూ వారి సమస్యలు అడిగి తెలుసుకుని సహాయం చేసేవారు. అందుకే రాజుగారంటే ప్రజలకి వల్లమాలిన అభిమానం. ఒకరోజు రాజుగారు మంత్రిగారు మారువేషాల్లో గ్రామాల వెంట తిరుగుతూ తమ రాజ్యంలో ప్రజలు ఎలా జీవనం సాగిస్తున్నారని ప్రత్యక్షంగా చూడసాగారు. అక్కడ ఒక గ్రామంలో ఒక పూరింట్లో ఒక ముసలమ్మ చింకి చాపమీద పడుకొని చేతుల్ని దిండుగా పెట్టుకొని విచారంగా పడుకున్నది. ఇది రాజుగారు చూసి ఆమె దీనస్థితికి చలించిపోయారు.
పాపం, ముసలామె ఒకతే పడుకోనుంది. ఇంట్లో ఎవరు లేనట్లుంది.
అవును మహారాజా, పోయి ఆ ముసలమ్మను పలకరించి వద్దాం. ఆమెకు ఏమైనా సమస్యలు ఉంటే మనం సహాయం చేద్దాం.
మారువేషాల్లో ఉన్న రాజుగారు మంత్రిగారు ఆ ముసలమ్మ గుడిసెలోకి వెళ్లి పలకరించారు. చిల్లులు పడిన గుడిసెలో ఆమె ఒక్కతే ఉన్నది. తోడనేవారు ఎవ్వరూ లేరు.
అమ్మా, నువ్వు ఒక్కదానివే ఎందుకు ఈ గుడిసెలో ఉన్నావు?
నాకు తోడు ఎవరూ లేరయ్యా, అందరూ చచ్చిపోయినారు. ఒక మనవరాలు మాత్రమే ఉంది. ఆమెకు పెళ్లి చేసి అత్తవారింటికి పంపినాను. ఆమె ఇప్పుడు భర్తతో పిల్లలతో పక్క గ్రామంలో ఉంటుంది. అప్పుడప్పుడు వచ్చి నన్ను చూసిపోతుంది.
మరి నీకు ఆహారం ఎవరు చేసి పెడతారు ముసలమ్మా?
దయతలచే మీలాంటి మహారాజులు ఏదో తిండి పెడతారు. ఉన్న రోజు తింటాను, లేని రోజు పస్తులతో నీళ్లు తాగి పడుకుంటాను. నేను ఒకప్పుడు బాగానే బ్రతికిన దాన్నే అయ్యా. ఇప్పుడు ఇట్లా తగలబడింది నా బతుకు.
ఆమె గొంతులో బాధ ధ్వనించింది. ఆమె కొంగుతో కన్నీళ్లను తుడుచుకుంది. రాజుగారు మంత్రిగారు ఆమె ఆగర్భదరిద్రానికి చాలా చింతించారు. రాజుగారు మంత్రిగారి చెవులో ఏదో గుసగుసలాడారు. మంత్రిగారు ఇలా అన్నారు.
అమ్మా, నువ్వు కొన్ని రోజులు మా ఇంటికి వచ్చి మా ఆతిథ్యం స్వీకరించు. అక్కడ నీకు మంచి భోజన వసతి ఉంటుంది. నిన్ను మంచి గృహంలో ఉంచుతాము.
అయ్యా, మీరెవరో నాకు తెలీదు. అయినా మీరు దయతలిచి నాకు సహాయం చెయ్యాలనుకుంటున్నారు. మీ ధర్మనిరతికి చాలా కృతజ్ఞతలు. కానీ నేను అలాంటి సౌకర్యాలు ఎన్నడూ అనుభవించలేదు. నేను పుట్టినప్పటి నుండి కఠిన దారిద్ర్యంలోనే పెరిగాను. అట్లాగే రాలిపోతాను. ఈ చివరి రోజుల్లో నాకెందుకు అలాంటి సౌకర్యాలు? నాకు ఈ గుడిసెలోనే హాయిగా ఉంది. నన్ను ఇలాగే ఇక్కడ బతకనివ్వండి.
అని అన్నది ముసలమ్మ రెండు చేతులు జోడించి దండం పెడుతూ.
లేదమ్మా, మన ఇంటిలో నీకు సర్వ సౌకర్యాలు కలగజేస్తాము. ఈ అంతిమ దశలో నువ్వు హాయిగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. మేము నీకు ఎలాంటి లోటు రానివ్వము. ఈ గుడిసెలో నువ్వు ఒక్కదానివే అనాథలా బతకలేవు.
మా మాట విని మా ఇంటికొచ్చి మా ఆతిథ్యం స్వీకరించు తల్లి.
ముసలమ్మ చేసేదేమీ లేక చిల్లులు పడిన సంచీలో రెండు చీరలు దోపుకొని మారువేషాల్లో ఉన్న రాజుగారు మంత్రిగారి వెంట నడవసాగింది. ముసలమ్మవారు సాధారణ మనుషులే అనుకొని వారి ఆతిథ్యానికి ఒప్పుకుంది. ఆ రాత్రి మారువేషాల్లో ఉన్న రాజుగారు మంత్రిగారు రాజకోట దగ్గరికి చేరగానే
ఎవరక్కడా? ఈ ముసలమ్మని రాజుగారి అతిథి గృహానికి తీసుకొని వెళ్ళండి.
రాజభటులు ఆమెను కోటలో ఉన్న అతిథి గృహానికి తీసుకువెళ్లారు. ఆ రాత్రి నిద్రమత్తులో ఉన్న ముసలామె పరిసరాలు కూడా గమనించే స్థితిలో లేకుండా నిద్రపోయింది. తెల్లవారింది. రత్నమణి ఖచ్చితమైన కూడ్యాలతో ఉన్న ఆ అతిథి గృహాన్ని, విలువైన గృహ ఉపకరణాలను, కిటికీలకు వేళ్లాడుతున్న జెరీ అంచు తెరలను చూసి ఆశ్చర్యపోయింది ముసలమ్మ. తాను రాజుగారి అతిథి గృహానికి ఎలా వచ్చిందో ఆ ముసలమ్మకు అర్థం కాలేదు. రాజసేవకులు ఆమెకు ప్రత్యేకమైన విడిది ఏర్పాటు చేసి నూతన వస్త్రాలిచ్చారు. స్నానపు గదులలో అక్కడున్న వనితలు స్నానం చేయించారు. ఆమెకు కావలసినవన్నీ అక్కడ దగ్గరుండి అందించి ఉపచర్యలు చేశారు. పలహారాలు పెట్టారు. రాజప్రసాదంలోని వంటశాలలో తయారైన ఉపహారాలు తీసుకొచ్చి తినిపించారు. ముసలమ్మకు ఈ అతిథి సత్కారాలతో ఆశ్చర్యంతో నోటమాట రాలేదు. రాజసేవికలను చూసి ముసలమ్మ ఇలా అన్నది.
అమ్మా, ఈ నిరుపేద అగర్భ దరిద్రురాల్ని ఈ రాజగృహానికి ఎందుకు తీసుకొచ్చారు? ఎవరు తీసుకొచ్చారు? రాత్రి ఇద్దరు పెద్ద మనుషులు నా ఇంటికి వచ్చి పలకరించి వెళ్ళారు. వాళ్ళ ఇంటికి రమ్మన్నారు. అంతే తెలుసు నాకు.
అక్కడున్న రాజసేవకులు నోరెత్తి మాట్లాడలేదు. ఎవరి పనులు వారు చేసుకుంటున్నారు. అంత పెద్ద అతిథి గృహంలో కూడా ఎవరూ మాట్లాడే దిక్కులేదు. అంతలో రాజుగారు మంత్రిగారు వచ్చి ఆమె అతిథి గృహంలోనికి తొంగిచూశారు. ముసలమ్మ ముఖంలో సంతోషం ఛాయలు కనపడడం లేదు.
ముసలామెకు సకల సౌకర్యాలు కలగజేసినా సంతోషంగా లేదు. ఆమె ఎందుకు బాధతో ఉందో కనుక్కోండి మంత్రిగారు.
చిత్తం మహాప్రభు.
మంత్రిగారు అతిథి గృహంలోకి వెళ్లి ముసలమ్మను కుశల ప్రశ్నలు వేసి పలకరించారు.
అమ్మా, నీకు ఇక్కడ అన్ని సౌకర్యాలు అందుతున్నాయి గదా? నీకు ఇక్కడ బాగానే ఉంది కదా? నీకు ఏమైనా లోటుపాట్లు జరిగి ఉంటే మాకు తెలపండి.
అయ్యా, మీరు ఎవరు? ఈ రాజగృహంలో నన్ను ఎందుకు ఉంచుకున్నారో నాకు అర్థం కాలేదు. నేను ఇలాంటి అతిథి గృహానికి అర్హురాల్ని కాదు. ఇక్కడ అన్నీ బాగానే ఉన్నా నా గుడిసెకు మీరు తిరిగి పంపిస్తే నేను మీకు రుణపడి ఉంటాను.
అమ్మా, మీకు ఎవరైనా తోడు కావాలా? మీ మనవరాలని చూడాలనుకుంటున్నారా?
ఆ పని చేసి పెట్టండి అయ్యా. నా మనవరాన్ని ఇక్కడికి రప్పించండి. ఇక్కడ ఏకాంతంగా ఉండలేకపోతున్నాను. నా మనవరాలు కూడా ఇక్కడ ఈ సౌకర్యాలు అనుభవించి ఆనందపడుతుంది.
ఈ విషయం మంత్రిగారు రాజుగారికి విన్నవించగా తన మనవరాలు కొన్ని రోజులపాటు ఉండడానికి ఈ ముసలమ్మ ఉన్న అతిథి గృహానికి తీసుకొచ్చారు.
అవ్వా, బాగున్నావా?
నువ్వు వచ్చినాక నాకు సంతోషంగా ఉందమ్మా. పిల్లలు, నీ భర్త బాగున్నారు కదా?
అసలు నువ్వు రాజుగారి కోటలోకి ఎలా వచ్చినావవ్వా?
అదంతా పెద్ద కదమ్మా. మారువేషంలో ఎవరో పెద్ద మనుషులొచ్చి ఇక్కడ చేర్పించినారు. అంతే నాకు తెలుసమ్మా.
అదృష్టమంటే నీదే అవ్వా. ఇక్కడ రాజభోగాలనుభవిస్తున్నావు.
నాకు ఇక్కడ ఉండడం ఏమాత్రం ఇష్టం లేదమ్మా. నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళు తల్లి. నేనిక్కడ ఉండలేను. నాకు చెరసాలలో ఉన్నట్టుంది.
గట్టిగా మాట్లాడొద్దు, రాజభటులు విన్నారంటే నిన్ను నిజంగానే చెరసాల్లో పెడతారవ్వా.
మనవరాలు వచ్చాక ముసలమ్మ ముఖంలో ఆనందం కనపడింది. ఉత్సాహంతో లేచి తిరుగుతూ మనవరాలితో నవ్వుతూ కొన్ని రోజులు గడిపింది.
అవ్వా, నేనింకా ఊరికి వెళతాను. నాకింట్లో చాలా పనులున్నాయి.
అమ్మా, నేనిక్కడ ఉండలేను. వీళ్లకు చెప్పి నన్నిక్కడి నుంచి పిలుచుకొని పో.
రాజుగారి ఆజ్ఞలేనిదే నిన్ను పిలుచుకొని పోలేనవ్వా.
అంతలో మనవరాలు కూడా తనింటికి పోతానని, తనకు చాలా పనులున్నాయని మంత్రిగారి దగ్గర సెలవు తీసుకొని వెళ్ళిపోయింది. అన్ని సౌకర్యాలు కల్పించినా ముసలమ్మ ఆరోగ్యం క్షీణించసాగింది. అప్పుడు రాజుగారు మంత్రిగారితో ఇలా అన్నారు.
ఆమె ఎందుకిలా ఉందో నాకు అర్థం కాలేదు. ఇన్ని సౌకర్యాలు ఎవరికైనా కలగజేస్తే వాళ్ళు వారి జీవితంలో సంతోషంగా ఉండిపోతారు. కానీ ఈ ముసలమ్మలో మార్పు రావడం లేదు. మంత్రిగారు, ఆమెకు ఈ సౌకర్యాలు నచ్చడం లేదనుకుంటాను. ఆమె నిర్వేదానికి కారణమేమిటో కనుక్కొని ఆమెకు ఏం కావాలో, ఏం కోరుకుంటుందో అలానే చెయ్యండి.
చిత్తం మహాప్రభు.
మంత్రిగారు ముసలమ్మ ఉన్న అతిథి గృహానికి వెళ్లారు. ఆమె ఎప్పటిలాగానే విషాదంగా ఉంది.
అమ్మా, నీకు ఇన్ని సౌకర్యాలు ఇచ్చినా నువ్వు ఎందుకు ఆనందంగా లేవు?
అయ్యా, నాకెందుకో మనసు బాగుండడం లేదు. మాటి మాటికి మా గ్రామం, నా గుడిసె గుర్తుకొస్తున్నది. మా ఊరికి నన్ను చేర్చండి. నేనిక్కడ ఏకాంతాన్ని భరించలేకపోతున్నాను. దయచేసి నా గుడిసెకాడికి నన్ను చేర్చండి. నా బతుకేదో నేను బ్రతుకుతాను.
మంత్రిగారు రాజుగారికి ఈ విషయం చేరవేసి రాజుగారి సమ్మతితో రాజభటుల ద్వారా ముసలావిడను ఆమె గుడిసెకు చేర్చారు.
మరుసటి రోజు రాత్రిపూట మారువేషాల్లో రాజుగారు, మంత్రిగారు ముసలమ్మ గుడిసెకు చేరుకున్నారు. ముసలమ్మ ఎంతో ఆనందంతో లేచి వారికి నమస్కరించి రాజుగారిచ్చిన పలు తినుబండారాలు, పళ్ళు, కూరగాయలు, ధాన్యం, వస్త్రాలు లాంటివన్నీ ఒకచోట చేర్చింది. గుడిసె ముందర ముగ్గులతో అలంకరించింది. గుడిసెలో దేవుడికి మట్టి దీపాలు వెలిగించింది. గుడిసెకు మావిడాకులు తోరణాలు వేసి గుడిసెను అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దింది. ఇప్పుడు ఆమె ముఖంలో ఆనందం కనబడుతోంది. రెట్టింపు ఉత్సాహంతో ఆమె తన పనులు తానే చేసుకుంటూ ఉంది.
<laughs> అమ్మా, మేము మారువేషాల్లో తిరుగుతూ ప్రజల సమస్యల గురించి అవగాహన చేసుకుంటూ ప్రజానీకానికి సేవలందిస్తున్నాం. నేను ఈ రాజ్యానికి మంత్రిని. వీరు మన రాజ్యానికి మహారాజుగారు, చంద్రసేన మహారాజుగారు.
ముసలమ్మ ఆశ్చర్యంతో ఆనందంతో రెండు చేతులు జోడించి
మహారాజా, మీరు దేవుడితో సమానం. మా బీదవారి పట్ల మీకున్న ప్రేమ, జాలి మాటల్లో చెప్పలేం. దేనికి పనికిరాని ఈ అనాథను మీరు ఈ రాజసౌధానికి తీసుకువెళ్లారు. అర్హత లేని దాన్ని అయినా నాకెన్నో సౌఖ్యాలు అందించారు. మీ సహాయం మరువలేనిది. ఈ జన్మకు నాకు అది చాలు. నేను హాయిగా ఆనందంగా ప్రాణాలు వదులుతాను. కానీ నేను అక్కడ ఉండలేకపోవడానికి కారణం ఒక్కటే. గృహమే గదా స్వర్గసీమ అని పెద్దలంటారు గదా మహారాజా. నాకన్ని సౌకర్యాలు కల్పించినా నేనక్కడ ఉండలేకపోయాను. అక్కడ ఏకాంతాన్ని భరించలేకపోయాను. ప్రతి క్షణం నాకు నా గుడిసె గుర్తుకు వచ్చేది. ఇక్కడ చింకి చాప మీద పడుకున్నా హాయిగా నిద్ర వస్తుంది. అక్కడ పట్టుపరుపుల మీద పడుకున్నా నిద్ర రాలేదు. కారణం సొంత ఇంటి మీద మమకారం. ఎవరి ఇల్లు వారికి స్వర్గం కదా ప్రభు. అందుకే నేను నా గుడిసెలోకి వచ్చినాక మామూలు మనిషిని అయ్యాను. ఈ విషయంలో మిమ్మల్ని అసౌకర్యానికి గురిచేసి ఉంటే నన్ను మన్నించండి ప్రభు.
అని రెండు చేతులు జోడించి సవినయంగా నిలబడింది ముసలమ్మ. ముసలమ్మకు తన గుడిసెమీదున్న ప్రేమకు రాజుగారు ఆశ్చర్యపోయారు. ఎవరి ఇల్లు వారికి ఇంద్రభవనం, ఎవరి గృహం వారికి స్వర్గసీమ కదా అని అనుకొని వెళ్ళిపోయారు రాజుగారు, మంత్రిగారు. శుభం.